ఒక్కసారి ఆలోచించుకుంటేనే చాలా బాధగా ఉంది. మా ఫ్రెండ్స్ని కానీ ఎంతమందిని అడిగామో మాకే తెలుసు. చాలామందికి ప్రెజెంట్ అయితే ఇదొక వైరల్ ఇన్ఫెక్షన్ అంట. ఎంతమంది పిల్లలు దాంతో సఫర్ అవుతున్నారో ఫ్యామిలీ పరంగా కానీ బయట వాళ్ళతో కానీ చాలా ఫేస్ చేశాము. టానిక్స్ అవి యూస్ చేసి యూస్ చేసి యూస్ చేస్తూనే ఉంటారు. మాకు దిగులల్లా ఎప్పుడు Junnu గురించి అనమాట. ఎందుకంటే యాజ్ ఏ పేరెంట్స్గా అయితే ఈ మిస్టేక్స్ అయితే చేయమాకండి. మా దగ్గర అమౌంట్ కూడా లేకపోతే వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి నెక్స్ట్ డే ఇమీడియట్గా మీరు నోరి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటా అని చెప్పి ఏడ్చేసాను నేనైతే. మీరు చెప్పిన దాన్ని బట్టి కదా వాళ్ళు అనేది మెడిసిన్ ఇస్తారు. కంటిన్యూస్ ఫీవర్ ఫీవర్ అటాక్స్ అనమాట. హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. కరెక్ట్గా మధ్యలో కూర్చున్నాను హాల్లో, అటు ఇటు రూమ్ మధ్యలో ఉన్నాను అనమాట. పిల్లలు కూడా పడుకున్నారు, సైలెంట్గా ఉంది. ఇంక ఇప్పుడే వీడియో చేసుకోవచ్చు అని అయితే స్టార్ట్ చేశాను. తమ్నేల్ చూసేశారు కదా, పిల్లల విషయంలో నేను ఏం తప్పులు చేశాను, మీరు అలాంటి తప్పులు చేయకుండా కేర్ తీసుకుంటారు అని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఎవ్రీ మదర్కి, ఎవ్రీ మదర్ అనే కాదు, పేరెంట్స్కి చాలా హె యూస్ఫుల్ అండ్ హెల్ప్ఫుల్ అయ్యే వీడియో అనమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియో ఎండ్ వరకు చూడండి. నేను మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకుంటాను మీతో. Junnu విషయంలో కానీ మహి విషయంలో కానీ నేను ఎక్స్పీరియన్స్ చేసింది, దాని నుంచి నేనేం తెలుసుకున్నాను, మీరు కూడా మీ పిల్లల విషయంలో అలాంటి తప్పులు చేయకుండా ఉంటారని అయితే ఈ వీడియో చేస్తున్నాను. Junnuకి అక్టోబర్ మంత్ నుంచి, ఇది డిసెంబర్ కదా, అక్టోబర్ మంత్ నుంచి అసలు బాగోట్లేదు అనమాట. కంటిన్యూస్ ఫీవర్ ఫీవర్ అటాక్స్ అనమాట. ఎందుకు అలా వస్తున్నాయి ఏంటి అని మా మాకే అర్థం కాలేదు. డాక్టర్ కూడా ఏం లేదమ్మా అంతా బాగానే ఉంటున్నాడు, బట్ ఏంటంటే ఫీవర్ అనేది తగ్గట్లేదు అని చెప్పి మెడిసిన్స్ అయితే టూ త్రీ టైమ్స్ అనేవి వేరు వేరేవి చేంజ్ చేశారు. యాంటీబయాటిక్స్ ఇచ్చారు, యాంటీబయాటిక్స్ వేసిన అప్పటికి తగ్గుతుంది కానీ మళ్ళీ తర్వాతకి తగ్గట్లేదు. అలా మంత్లోనే కంటిన్యూస్గా ఫోర్ ఫైవ్ టైమ్స్ ఫీవర్ అనేది అలాగే అటాక్ అయింది. ఫైవ్ డేస్ కంటిన్యూస్గా కోర్స్ యూస్ చేస్తుంటే తగ్గుతుంది, ఒక ఫోర్ ఫైవ్ డేస్ తగ్గుతుంది, మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది, మళ్ళీ ఒక వన్ వీక్ అలా కంటిన్యూ ఉంటుంది, మళ్ళీ ఒక వన్ వీక్ తగ్గితే మళ్ళీ వన్ వీక్ అలా వచ్చేస్తుంది అనమాట. అసలు మాకే అర్థం కాలేదు. ఒకనొక స్టేజ్లో అయితే ఇంకా ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటా అని చెప్పి ఏడ్చేసాను నేనైతే. ఆయన కూడా బాగా బాధపడ్డారు. అత్తమ్మ, నేను, ఆయన మెంటల్గా అయితే ఎంత అనుభవించామో మాకే తెలుసు. ఇంకా అత్తమ్మ అంటే నేనే అన్నానమాట, తల్లి అంటే తల్లిదండ్రులు చేసినవే పిల్లలకి వస్తాయి కదా, అలా ఏమన్నానేమో, ఏమన్నా తప్పులు చేయడం వల్ల అలా జరిగిందేమో అని అంటే అత్తమ్మ ఇంకా ధైర్యం చెప్పారు, లేదు మనము ఒకరికి ఎప్పుడు ఏ హాని చెయ్యలేదు, దేవుడు మాత్రం ఉంటాడు మన దగ్గరే, ఏం జరగదు, ధైర్యంగా ఉండండి నేనైతే మాకు ధైర్యం చెప్పారు. అయినా కానీ లోపల లోపల ఎంతో కొంత టెన్షన్ అనేది అత్తమ్మకి ఉంటుంది, మాకు కూడా ఉందన్నమాట. ఇంకా ఒక ఒక స్టేజ్లో అయితే ఇంకా Junnuని హాస్పిటల్లో జాయిన్ చేసేద్దాము అని అయితే అనుకున్నాము. ఇంకా డాక్టర్ గారు కూడా బాగానే ఉంటున్నాడు కదమ్మా, ఏదన్నా బాగా నీరసం నీరసపడిపోయి ఇంకా అసలు తను లెగవలేని పరిస్థితుల్లో కానీ ఫుడ్ తినలేని పరిస్థితుల్లో ఉంటే అప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేయించుకుని సెలైన్ ఎక్కించడం కానీ అవి చేస్తాము, యాంటీబయాటిక్స్ ఇవ్వడం కానీ, అది ఫీవర్ ఉంటే. వాడికి ఏంటంటే తగ్గుతుంది వస్తుంది, తగ్గుతుంది వస్తుంది. అది పోనీ నార్మల్ టెంపరేచర్ అనేది కొంచెం హండ్రెడ్ వన్ నాట్ వన్ అంటే అనుకోవచ్చు, one nought three one nought four అలా హై ఫీవర్ లాగా వచ్చేస్తుంది. అండ్ అంతకుముందు ఒకసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు చెప్పాను కదా వాడికి ఫిట్స్ లాగా వచ్చిందని చెప్పి, అప్పటి నుంచి అదొక టెన్షన్ అనమాట. ఫీవర్ వచ్చినప్పుడల్లా కొంతమందికి అంటే సిక్స్ ఇయర్స్ తర్వాత సిక్స్ ఇయర్స్ వరకు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలంట. ఫీవర్ వచ్చినప్పుడు ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంట, ఎందుకంటే ఆల్రెడీ ఫీవర్లో ఫిట్స్ వచ్చాయి కదా. సో అప్పటి నుంచి డాక్టర్ గారు ఏం చెప్పారంటే ఫ్రిజియం ట్యాబ్లెట్ అని ఒకటి ఇచ్చారు. అదేంటంటే ఫీవర్ వచ్చినప్పుడల్లా first three days morning night half half tablet అయితే వేయమని చెప్పారు. సేమ్ అలాగే వేసే వేసేవాళ్ళం. ఈ వన్ మంత్ నుంచి కూడా అలాగే యూజ్ చేసాము. First three days half tablet half tablet అలా కంటిన్యూ చేసాము. డాక్టర్ అయితే మీరు ఫిట్స్ గురించి అయితే ఏం బాధపడద్దు, ట్యాబ్లెట్ వేస్తే అసలు వచ్చే ఛాన్సే లేదు, ట్యాబ్లెట్ ఇచ్చింది అందుకే కాబట్టి దాని గురించి పక్కన పెట్టేయండి, ఫీవర్ ఎందుకు వస్తుంది ఏంటనేది మనం ఇప్పుడు క్యాల్కులేట్ చేసుకుందామని అయితే చెప్పారు. టూ టైమ్స్ కూడా బ్లడ్ టెస్ట్ చేయించాము. టూ టైమ్స్ చేయిస్తే టైఫాయిడ్ స్టార్టింగ్ స్టేజ్లో ఉందని అయితే వచ్చింది. టైఫాయిడ్ స్టా అంటే టైఫాయిడ్ ఉందని కాదు లేదని కాదు, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని అయితే చెప్పారు. ఇంకా టైఫాయిడ్కి రిలేటెడ్వే యాంటీబయాటిక్స్ ఇచ్చారు, అవే యూస్ చేసాము. ఒక ఫైవ్ డేస్కి తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, అసలు ఏంటి ఏం అర్థం కాలేదు. ఇంకా అసలు ఫుల్ బాడీ చెకప్ చేయిద్దాము, బాడీ లోపల బాడీ ఆర్గాన్స్లో ఏమన్నా ప్రాబ్లం ఉందేమో, వాడికి ఇన్ఫెక్షన్ ఏమన్నా అయ్యిందేమో అని మాలో మేమే అసలు గూగుల్లో సెర్చ్ చేసి వాళ్ళ వీడియోస్ వీళ్ళ వీడియోస్ చూసి ఇంకా ఇంకా ఇదైపోయాము, ఇంకా టెన్షన్ వేసింది. ఇంకా ఒకటే ఫిక్స్ అయిపోయాము, వెళ్దాము డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలాగా ఏ స్కానింగ్ అంటే అది చేయిస్తాము, ఏ ఎక్స్రే కానీ స్కానింగ్ కానీ ఫుల్ బాడీ చెకప్ చేయించమన్నా చేయిస్తాము, బాబుకు మాత్రం క్యూర్ అయ్యేలాగా చూడండి అని అడుగుదాం అనుకున్నాము. అలాగే వెళ్ళి అడిగాము, ఎక్స్రే కానీ స్కానింగ్ కానీ ఏమైనా తీయించాలా అంటే, అయితే డాక్టర్ గారు కూడా అదే చెప్పారు, వన్ మంత్ నుంచి వస్తుంది తగ్గుతుంది కదమ్మా, సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోండి, మీకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా అని చెప్పి. మేము ఉండేది విజయవాడ కదా, కార్తికేయ హాస్పిటల్లో చూపించుకునే వాళ్ళం.
డాక్టర్ కూడా బాగా చూస్తారు. బట్ ఏంటంటే డాక్టర్ గారే ఇంకొక హాస్పిటల్కి అయితే సజెస్ట్ చేశారు సెకండ్ ఒపీనియన్ కోసం, నోరీ హాస్పిటల్కి అయితే వెళ్ళండి, అక్కడ కూడా కంటిన్యూస్గా అంటే బాబుకి ఎలా ఉంది ఏంటి మొత్తం అంతా కూడా చెప్తే వాళ్ళు దాన్ని బట్టి ఎక్స్రే కానీ ఏమైనా తీస్తారేమో అప్పుడు తెలుసుకోవచ్చు కదా అని అయితే చెప్పారు. బట్ ఏంటంటే ఆ రోజు ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు. ఆ ట్యాబ్లెట్ ఇచ్చి అది కూడా యాంటీబయాటికే అంట. బట్ ఏంటంటే వాడు త్రీ ఇయర్స్ కాబట్టి టానిక్స్ రూపంలోనే ఇచ్చేవాళ్ళనమాట. ఈ ట్యాబ్లెట్ ఏంటంటే హాఫ్ ట్యాబ్లెట్ వేయండి, రోజు మధ్యాహ్నం పూట వేయండి, ఫోర్ డేస్ యూజ్ చేయండి అంటే టూ ట్యాబ్లెట్ ఇచ్చ టూ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. అది half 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 four days use చేయమన్నారు. ఈ ఫోర్ డేస్ కూడా కంటిన్యూస్ యూజ్ చేయండి. ఈరోజు మధ్యాహ్నం వేసేయండి. నేను మేము మార్నింగ్ వెళ్ళామన్నమాట. ఈరోజు మధ్యాహ్నం వేసి చూడండి, అయినా కూడా ఫీవర్ వస్తుందని అంటే నెక్స్ట్ డే ఇమీడియట్గా మీరు నోరీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. ఇంకా మేము సరే చూద్దాము, డాక్టర్ గారు ఈ మెడిసిన్ ఇచ్చారు కదా దీనివల్ల ఏమైనా తగ్గుతుందేమో అని చెప్పి ఇంకా ఆ మెడిసిన్ అయితే వేసాము. ఆ వేసిన ఆ రోజైతే జ్వరం రాలేదు. అలా త్రీ డేస్ కూడా కంటిన్యూస్గా యూస్ చేసాము. ఫీవర్ అయితే రాలేదు, ఇంకా తగ్గింది. అసలు హమ్మయ్య అని అంతే అనుకున్నాము. ఈ ట్యాబ్లెట్ ఏదో ముందే యూస్ చేస్తే పోయేది కదా అనుకున్నాం. అంటే ఆ ట్యాబ్లెట్ వల్ల తగ్గిందో లేదా వాడికి ఇంకా అలా ఫీవర్ అనేది కంట్రోల్ అయిపోయిందో తెలియలేదు. బట్ ఆ మెడిసిన్ అయితే పనిచేసిందని అయితే అనుకున్నాము. ఇంకా కొంచెం ఊపిరి పీల్చుకున్నాం అనమాట. ఆ ఫీవర్లోనే జలుబు దగ్గు కంటిన్యూస్గా ఉందన్నమాట. అసలు వాడు బాగా one month one and half month కూడా చాలా ఇబ్బంది పడ్డాడు, చాలా వీక్ అయిపోయాడు కూడా. వీడియోస్లో చూసుంటే చాలామంది కూడా కామెంట్ సెక్షన్లో అడిగారు, మీ పెద్ద బాబు బాగా వీక్ వీక్ అయిపోతున్నాడు, చాలా బక్కగా అయిపోతున్నాడు అని. దీనివల్లే ఈ ఫీవర్ వల్లే ఇంకా వాడు ఫుడ్ తినక కానీ టైంకి ఈ ఫీవర్ వల్ల కూడా బాగా అలా అయిపోయాడు అనమాట. కొంచెం ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. ఫీవర్ కూడా కంటిన్యూస్గా రాకుండా ఇంకా జాగ్రత్తలు తీసుకుంటున్నాం మేమైతే. అండ్ యాజ్ ఏ పేరెంట్గా నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, చాలామంది ఏంటంటే పిల్లలకి హెల్త్ బాగోనప్పుడు దానికి రిలేటెడ్ టానిక్స్ అనేవి తీసుకుంటారు కదా. తీసుకున్నప్పుడు అవి ఏంటంటే దాని పీరియడ్ ఆఫ్ టైం ఒకసారి క్యాప్ అనేది ఓపెన్ చేస్తే యూజ్ చేస్తాం కదా, అది ఓన్లీ వన్ మంతే యూజ్ చేయాలంట. నాకు కూడా తెలీదు, నేను కూడా ఆ మిస్టేక్ చేశాను. వన్ మంత్ తర్వాత ఒక టూ త్రీ మంత్స్ తర్వాత వాళ్ళకి జలుబు వచ్చింది అనుకోండి, సపోజ్ ఇప్పుడు జలుబు వచ్చింది, మీరు ఈ వీక్ అంతా కూడా బాబుకి యూజ్ చేశారు, బాబుకి కానీ పాపకు కానీ యూజ్ చేసి అది క్లోజ్ చేసేసి మీరు స్టోర్ చేసుకున్నారు ఒక చోట, మళ్ళీ వచ్చినప్పుడు టానిక్ వేయొచ్చులే అని చెప్పి. టూ త్రీ మంత్స్లో రాలేదు, ఒక త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ వచ్చింది అనుకోండి జలుబుది, ఆ మెడిసిన్ వేస్తే ఆ మెడిసిన్ వల్ల ఏమీ యూజ్ ఉండదంట. ఆ మెడిసిన్లో ఉన్న పవర్ అంతా కూడా పోతుందంట ఒకసారి క్యాప్ ఓపెన్ చేసి వాడేస్తే. నేను కూడా అలాగే చేశాను, అన్నీ కూడా స్టోర్ చేసుకుని మూట పెట్టుకుని అవి యూజ్ చేసేదాన్ని. అది ఆ తప్పు మాత్రం అసలు ఎప్పటికీ చెయ్యొద్దు పేరెంట్స్గా. ఒకవేళ మదర్ చూస్తే కనుక మీ హస్బెండ్కి కానీ, హస్బెండ్ కనుక చూస్తే మీ వైఫ్కి కానీ చెప్పండి.
మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు చూసినా కానీ వాళ్ళకైతే పేరెంట్స్కి చెప్పండి. టానిక్స్ మాత్రం ఓన్లీ మనం తీసుకున్న వన్ మంతే యూస్ చేయడానికి అవుతుంది. వన్ మంత్ తర్వాత మళ్ళీ డాక్టర్ని కలిసి దానికి రిలేటెడ్ టానిక్ తీసుకుని అయితే వేయండి. ఇప్పుడు ఒకవేళ ఏదైనా ఊరు వెళ్ళాలని అనుకుంటున్నారు అనుకోండి, నేనైతే ఎక్కడన్నా జర్నీ చేయాలనుకుంటే డాక్టర్ని ముందే అడుగుతాను. జలుబుకి, దగ్గుకి, జ్వరంకి అన్నీ కూడా తీసుకుని అటు పెట్టుకుని ఉంచుకుంటా. ఒకవేళ జర్నీ వల్ల ఏమన్నా హెల్త్ ఇష్యూ అనేది వస్తుందేమో అన్నట్టుగా ఆలోచించుకుని నేను ముందుగానే అటుపెట్టి ఉంచుకుంటా. ఒకవేళ వస్తే కనుక వేయొచ్చులే టైంకి అని చెప్పి. సో అలాగా తీసుకున్నది అలాగే ఉంచుకోండి. అంటే క్యాప్ ఓపెన్ చెయ్యకపోతే కనుక యూస్ చేయొచ్చు. ఇప్పుడు నేను అవేమీ యూస్ చేయలే, బట్ ఏంటంటే జర్నీ కోసం అని చెప్పి తీసి డాక్టర్ దగ్గర తీసుకున్నాను, తీసుకుని నా దగ్గర స్టోర్ చేసుకున్నాను. అది ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఒకవేళ వస్తే వెయ్యొచ్చు. ఎందుకంటే నేను అది అసలు ఓపెన్ చేయలేదు, జస్ట్ నా దగ్గర ఉంచాను ఉంచుకున్నాను కాబట్టి యూస్ చేయొచ్చు. ఎప్పుడన్నా కానీ మీరు ఓపెన్ చేసేసి యూస్ చేసి ఒకవేళ టూ త్రీ మంత్స్ తర్వాత కనుక యూస్ చేద్దాం అనుకుంటే అది మాత్రం యూజ్ అవ్వదన్నమాట. అది మాత్రం మీరు అందులో అయితే కేర్ఫుల్గా ఉండండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు కంటిన్యూస్గా ఒక హాస్పిటల్లో ఒక డాక్టర్ దగ్గర చూపించుకుంటున్నారు, మీ బేబీకి చూపిస్తున్నారు. సో మీకు ఏంటంటే కంటిన్యూస్గా చూపిస్తున్నారు, అయినా కానీ రిజల్ట్ లేదు, ఇంకొక డాక్టర్ని కలవాలి అంటే మీ అంతటిగా మీరు కలవాలనుకున్నా, లేదా డాక్టరే సెకండ్ ఒపీనియన్ కోసం వేరే డాక్టర్ అంటే వేరే హాస్పిటల్కి ప్రిస్క్రైబ్ చేసినా కూడా ఆ సెకండ్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు కదా, ఆ డాక్టర్కి అసలు స్టార్టింగ్ నుంచి కూడా మీరు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి. లేదు ఫీవర్ అండి, కాఫ్ అండి, జలుబు అండి అని చెప్పి అన్నారనుకోండి, మీరు చెప్పిన దాన్ని బట్టి కదా వాళ్ళు అనేది మెడిసిన్ ఇస్తారు. వాళ్ళు ఏమనుకుంటారు, ఓహో ఫీవర్ కదా అని చెప్పి దానికి రిలేటెడ్ మెడిసిన్ ఇచ్చేస్తారు. మీరు ఆల్రెడీ ఫస్ట్ దగ్గర యూజ్ చేశారు అయినా కానీ రిజల్ట్ లేదు అని చెప్పకుండా మీరు సెకండ్ హాస్పిటల్లో కూడా వెళ్ళి నార్మల్గానే చెప్తే ఇంకా వాళ్ళు కూడా మెడిసిన్స్ అవే ఇస్తారు. కానీ దానివల్ల ఇంప్రూవ్మెంట్ ఏముంటుంది అంటే కొంతమంది అలాగే చేస్తున్నారనమాట. నేను చాలామంది దగ్గర కూడా చూశాను, సో అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఒకవేళ మీరు సెకండ్ కంటిన్యూస్ ఒక హాస్పిటల్ దగ్గర ఒక డాక్టర్ దగ్గర చూపించుకుని అక్కడ రిజల్ట్ లేదు, లేదా డాక్టరే సెకండ్ ఒపీనియన్ కోసం వేరే డాక్టర్కి ప్రిస్క్రైబ్ చేస్తే ఈ ఫస్ట్ హాస్పిటల్లో మీ బాబుకి ఎప్పటి నుంచి ఆర్ మీ పాపకి ఎప్పటి నుంచి బాగోలేదో ఆ డీటెయిల్గా మీరు ఏమేమి మెడిసిన్స్ యూజ్ చేశారు అయినా రిజల్ట్ లేదు అన్నవి సెకండ్ హాస్పిటల్లో కూడా మీరు చెప్పాలి డాక్టర్కి. చెప్పి దాన్ని బట్టి డాక్టర్ ఓహో ఇలా ఉందా, అయితే కొంచెం సిచ్యువేషన్ అనేది కొంచెం ఆలోచించాల్సిందే అని చెప్పి స్టార్టింగ్ నుంచి మీరు చెప్పినవి కూడా అన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని డాక్టర్ గారు ఇంకేమన్నా ఫర్దర్ స్కాన్స్కి కానీ ఎక్స్రేస్ కానీ లేదా మెడిసిన్ మార్చడం కానీ అలాంటివి చేస్తారు. సో చాలామంది పేరెంట్స్ కూడా ఆ మిస్టేక్ చేస్తున్నారు. ఆ మిస్టేక్ అయితే చేయమాకండి. ఫస్ట్ అసలు మీ బేబీ బేబీ అయితే బేబీ అంతా చెప్పలేరు కదా, చిన్న బేబీస్.
పెద్దవాళ్ళు మనమైతే చెప్పగలం కానీ వాళ్ళకి ఏమొస్తుంది ఏంటి వాళ్ళు చెప్పలేరు కాబట్టి మీరే క్లారిటీగా డాక్టర్ కన్నా అది ఎక్స్ప్లెయిన్ చేయాలి. దాన్ని బట్టి డాక్టరు ఆహో పలానా ఫుడ్ పడట్లేదేమో, పలానా వల్ల ఇలా వస్తుందేమో అని వాళ్ళు క్యాచ్ చేసి ఏదన్నా చెప్పగలుగుతారు, ఏదన్నా చేయగలుగుతారు మెడిసిన్ కూడా మార్చడానికి. సో అందుకే యాజ్ ఏ పేరెంట్స్గా అయితే ఈ మిస్టేక్స్ అయితే చేయమాకండి. టానిక్స్ విషయంలో కానీ ఇలాగా కంటిన్యూస్ వస్తుంటే ఇంకొక హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి అలాగ చేయకుండా ఫర్దర్గా ఏం స్టెప్ తీసుకోవాలి అని డీటెయిల్గా అయితే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఏదన్నా కానీ చేయండి. Junnu Mahi హెల్త్ అయితే ప్రజెంట్ అయితే అంతా బాగానే ఉంది. Junnu అయితే కొంచెం ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. మొత్తం అంతా నార్మల్ స్టేజ్కి రావాలని అయితే కోరుకుంటున్నాము. అండ్ వాడికి మాకు దిగులల్లా ఎప్పుడు Junnu గురించి అనమాట. ఎందుకంటే వాడికి చిన్నప్పటి నుంచి కూడా కొంచెం ఇమ్యూనిటీ పవర్ తక్కువ, ఎందుకంటే ఫార్ములా ఫీడ్ కాబట్టి. మహి కూడా ఫార్ములా ఫీడే, బట్ ఏంటంటే నేను మెతకనమాట. మా మా ఆయన కొంచెం ఏదైనా తట్టుకోగలరు, ఆ శక్తి మహికి వచ్చింది. బట్ నాలాగా మా Junnuకి వచ్చిందనమాట. ఏదైనా కూడా తట్టుకోలేడు, వెంటనే వాడికి ఇదైపోతాడు అనమాట. కొంచెం బాగోపోయినా డీలా పడిపోతాడు. సో అందుకే మేము Junnu గురించి చాలా కేర్ తీసుకుంటాం, చాలా జాగ్రత్తగా ఉంటాము. అండ్ మా భయం కూడా వాడి గురించే అనమాట, వాడికి ఏమవుతుందో ఏంటా అని చెప్పి. ఎప్పుడు తుమ్మినా కూడా అమ్మో టెన్షన్ పడిపోతూ ఉంటాం, అమ్మో జలుబు చేసేస్తుందేమో అని చెప్పి. ఒక్కొక్కరు అంతే స్పెషల్ కిడ్స్ ఉంటారు కదా, కొంచెం ప్రతి ఇంట్లో ఉంటారు, కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకుంటూ ఉండాలి. కొంతమంది ఏంటంటే నేను చాలా సిచ్యువేషన్స్లో చూశాను, జలుబే కదా దగ్గే కదా తగ్గిపోతుందిలే అని నెగ్లెక్ట్ చేస్తున్నారనమాట. అంటే జ్వరంకి ఫీవర్ అంటే కొంచెం భయపడతాం ఎవరమైనా కానీ, జలుబు దగ్గు అంటే కంటిన్యూస్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, సీజన్ సీజన్ చేంజ్ అవ్వడం వల్ల కూడా వస్తూ ఉంటాయి కదా, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదులే. కంటిన్యూస్ అంటే వెంటనే తగ్గదు కదా జలుబు దగ్గైనా కూడా టైం పడుతుంది, కానీ టానిక్స్ అవి యూస్ చేసి యూస్ చేసి యూస్ చేస్తూనే ఉంటారు. బట్ రిజల్ట్ అయితే రావట్లేదు ప్రజెంట్ ఇప్పుడు. ఎందుకంటే ఈ కోవిడ్ వచ్చిన కాడ నుంచి అసలు ఏ రూపంలో ఏ హెల్త్ ఇష్యూ వస్తుందో ఎవ్వరికీ అర్థం కావట్లేదు అనమాట. అండ్ నేను few months back six to seven months back already నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, Junnuకి ఇలాగా నిమ్ము వచ్చింది, నిమ్ము వల్ల చాలా ఇబ్బంది పడ్డాడు అని చెప్పి. ఇప్పుడు ఆ బ్రాంకల్ నిమోనియా చాలా మందికి అయితే వస్తుందన్నమాట. ఎంతమంది పిల్లలు దాంతో సఫర్ అవుతున్నారో నేను ఒక వన్ వీక్లోనే నేను ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే నాలాగే వీడియో చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళవి ఒక ten to fifteen ten to fifteen members అయితే వాళ్ళ పిల్లలకి బాగోట్లేదు, సేమ్ ఇష్యూ సేమ్ ఇష్యూ అనమాట. నాకు Junnuదే గుర్తొచ్చింది. వాడికి ఏంటంటే అసలు సీజనే కాదు, ఎండాకాలంలో వచ్చింది, మంచి ఎండాకాలంలో వచ్చిందనమాట. అసలు సీజన్ లేకుండా జలుబులేంటి దగ్గేంటి అసలు ఏం అర్థం కాలేదు. పోనీ వాడికి మేమన్నా ఐస్ క్రీమ్స్ కానీ ఏమన్నా కూలింగ్ వాటర్ ఏమీ ఇవ్వం వాడికి, చాలా జాగ్రత్తగా ఉంటాం. బట్ ఏంటంటే రేకులు వల్ల అప్పుడు మేము కంటిన్యూస్ ఏసీ వేసుకునే వాళ్ళం, దానివల్ల ఏమన్నా ఎఫెక్ట్ అయిందేమో అని చిన్న డౌట్ ఇప్పటికీ ఉండిపోతు ఉండిపోయేది. అది అయితే కొంచెం ఇప్పుడు పర్లేదన్నమాట.
ఆ నిమ్ము అనేది కొంచెం జాగ్రత్తగా, ఇప్పుడు చాలా పిల్లలు చాలామంది పిల్లలకి ఇలాగే వస్తుంది. కొంతమందికి ఈ కఫము నెబులైజేషన్ ద్వారా కరిగిపోతుంది యాంటీబయాటిక్స్ యూస్ చేస్తే, కొంతమందికి కరగదు. అలాంటి సిచ్యువేషన్స్, సీరియస్ సిచ్యువేషన్స్ దాకా తెచ్చుకునేదాకా ఎందుకు అని చాలామంది పేరెంట్స్కి ఈ అవేర్నెస్ అనేది ఉండట్లా. దానివల్ల చాలామంది ఏంటంటే చాలా లైట్ తీసుకుంటున్నారు, జలుబే కదా తగ్గిపోతుందిలే అని. సో ఎప్పుడు అలా అనుకోవద్దు, ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు మనం తింటున్న ఫుడ్ కానీ ప్రతిదీ పొల్యూషన్ పొల్యూటెడ్ కాబట్టి ప్రతి విషయంలో కూడా మీరు పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. సపోజ్ ఇప్పుడు ఈరోజు జలుబు వచ్చి జలుబు చేసింది, టూ త్రీ డేస్ చూడండి, చూ చూసి తగ్గకపోతే వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళండి. వెళ్ళి ఏ అంటే బే వాడు బేబీని కనిపెట్టుకుంటా ఉండండి, ఎలా దగ్గుతున్నాడు, బాబుని కొంచెం చెప్పగలిగే వాళ్ళైతే వాళ్ళని అడగండి, నీకు ఏదన్నా ఎక్కడైనా నొప్పి వస్తుందా, మనమే జాగ్రత్తగా వాళ్ళని కనిపెట్టుకుంటా ఉండి ఇంకా వాళ్ళ సిచ్యువేషన్ని డాక్టర్కి ఎక్స్ప్లెయిన్ చేసి, ఒకసారి మాకు డౌట్గా ఉంది ఎక్స్రే తీపిద్దాము, ఎక్స్ అంటే ఎక్స్రే తీయించండి, స్కానింగ్ అయితే స్కానింగ్, అందులో తెలుస్తుంది కదా నిమ్ము ఉందా లేదా అని చెప్పి. చాలామందికి ప్రజెంట్ అయితే ఇదొక వైరల్ ఇన్ఫెక్షన్ అంట. ఎవరైనా దగ్గుతుంటే ఆ దగ్గు స్ప్రింకిల్స్ ఉంటాయి కదా, అది ఒకళ్ళ మీద కనుక పడితే సేమ్ అలాగా వాళ్ళ ఏదో ఒక వాళ్ళ బాడీలోకి వెళ్ళిపోయి ఏదో ఒక బాడీ పార్ట్ని ఇలాగా డ్యామేజ్ చేస్తుందంట. సో చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లల విషయంలో. స్కూల్స్కి వెళ్ళే పిల్లలైతే నాకు అదే టెన్షన్గా ఉంది, Junnu ఇంట్లో ఉంటేనే ఎన్నిసార్లు ఫీవరు, జలుబు, దగ్గు వస్తుంది, అసలు స్కూల్కి వెళ్తే ఎలాగ ఏంటా అని చెప్పి అదొక టెన్షన్ అనమాట. సో ఎప్పటికప్పుడు మీరే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. అలా అని ఓ టెన్షన్ పడిపోమాకండి, అమ్మో ఇంకా ప్రతి ఎవ్రీ సెకండ్ దాని గురించి ఆలోచించద్దు, అమ్మో ఏమవుతుంది ఏంటి ఏమవుతుంది ఏంటి ఇది చేస్తా అలానా అని అస్సలు అనుకోవద్దు. మీరు ఫీల్ ఫ్రీగా ఉండి మీ బేబీని హెల్తీగా ఉంచండి. అంటే హెల్తీ ఫుడ్ పెట్టండి, హెల్తీ డైట్ మెయింటైన్ చేసి హెల్తీగా ఉంచండి. అంటే ఎన్విరాన్మెంట్ కూడా చాలా క్లీన్గా ఉండేలాగా చూసుకోండి. అప్పటికి మీ బేబీకి ఏమన్నా హెల్త్ ఇష్యూ వస్తే మాత్రం కంగారు పడకుండా ఒక two three days medicines use చేసి అప్పటికి తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి కొంచెం ఇలాగా సిచ్యువేషన్ ఇలా ఉంది, ఏం చేయమంటారు, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోమంటారు, కొంచెం అంటే అవేర్నెస్ తెచ్చుకోండి. పిల్లలకి ఇలా ఉంటుంది కదా, సో ఇలా చేస్తే బాగుంటుంది, వాళ్ళకి హాట్ వాటరే ఇద్దాము, వాళ్ళకి ఫుడ్లో ఇలాంటి చేంజెస్ చేద్దాము అని అయితే అనుకుని చెయ్యండి. సో ఎందుకంటే prevention is better than cure కదా, అక్కడ దాకా తెచ్చుకోకుండా ప్రికాషన్స్ తీసుకుందాము. హండ్రెడ్ పర్సెంట్ రాకుండా మనమైతే ఆపలేము, వస్తుంది ఎలా ఇప్పుడు రావాలన్నది ఎలా అయినా వస్తుంది. బట్ ఏంటంటే కొంత పర్సెంట్ అయినా మనం ఆపగలం కాబట్టి ఫస్ట్ అయితే ప్రికాషన్స్ తీసుకుందాము. అప్పటికి అవ్వలేదు అని అంటే అప్పుడు మెడిసిన్స్ యూస్ చేసో లేదా ఇంకేదన్నా వే యూస్ చేసో తగ్గించుకోవచ్చు. సో నా ఒపీనియన్ అయితే ఇదన్నమాట. పిల్లల విషయంలో అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయమాకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎస్పెషల్లీ కొంతమంది స్పెషల్ కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళనైతే స్పెషల్గా కేర్ చేయాలన్నమాట.
ఒక ఒక ఏజ్ వచ్చే వరకు, అంటే సర్టెన్ ఏజ్ వరకు కూడా వాళ్ళు అలాగే ఉంటారంట. డాక్టర్ అదే చెప్పారు. ఒక సిక్స్ ఇయర్స్, ఒక ఎయిట్ ఇయర్స్ వరకు వాళ్ళకి కొంచెం ఇమ్యూనిటీ పవర్ పిల్లల్లో తక్కువ ఉంటుంది సాధారణంగా. కొంతమంది స్పెషల్ కిడ్స్లో అయితే ఇంకా తక్కువ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకోండి, కంటిన్యూస్గా ఏదో ఒకటి ఇస్తూ ఉండండి, ఫుడ్లో కొన్ని కొన్ని చేంజెస్ చేయండి అని అయితే చెప్పారు. Junnu కూడా అంతే, చాలా వరకు కూడా ఫుడ్ అనేది చేంజ్ చేసామన్నమాట డైట్. ఇదివరకు ఏంటంటే చాలా లేట్గా తిన్నాము, అలాగే చేసేవాళ్ళం. అంటే మా వీడియోస్ వల్ల లేట్ అయ్యి మేము లేట్గా లెగిసి వాడికి ఫుడ్ లేట్గా పెట్టి అలాగా. కానీ ఇప్పుడు హౌస్ చేంజ్ అయినప్పటి నుంచి కొంచెం టైంకే పెట్టేస్తున్నాము, టైంకి తింటున్నాడు. తింటున్నాడు కదా, ఏదో ఒకటి తింటున్నాడు కదా అన్నట్టుగా కూడా ఉండకూడదంట, డాక్టర్ అదే చెప్పారు. ప్రోటీన్ ఫుడ్ లేదా ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యే ఫుడ్ కూడా మీరు కంటిన్యూస్ డైలీ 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 పెట్టకపోయినా పర్లేదు, వీక్లో టూ టైమ్స్ అలాగ పెట్టినా చాలు. ఎగ్ ఎగ్ ఇవ్వండి, పాలు ఇవ్వండి, పిల్లలు ఏది ఇష్టంగా తింటే అదే ఇవ్వండి. ఎక్స్ట్రాగా మాత్రం మీరు ఏమన్నా కొన్ని కొన్ని యాడ్ చేస్తూ ఉండండి అని అని అయితే చెప్పారు. మొన్న పూల్ మకానా తెచ్చారనమాట ఆయన, అది కూడా ట్రై చేసాము. అంటే అత్తమ్మ ఫ్రై చేసి పెట్టారు, అది కూడా కొంచెం ఇష్టంగానే తిన్నాడు. అందులో కూడా ప్రోటీన్ చాలా ప్రోటీన్ కంటెంట్ చాలా ఉంటుంది, చాలా మంచిది పిల్లలకి. ఇలాంటి పాప్కార్న్ వాటి కన్నా కూడా పూల్ మకానే ననే పాప్కార్న్గా చేసి, అంటే ఫ్రై చేసేసి కొంచెం సాల్ట్ వేయచ్చు, వేస్తే కొంచెం ఇష్టంగా తింటారు పిల్లలు. అదే పాప్కార్న్ అని చెప్పి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మా Junnu కూడా టూ టూ టైమ్స్ అలాగే తిన్నాడనమాట. అదొక ఐడియా. ఇంకొకటి ఏంటంటే కెలాగ్స్ నేను ఆల్రెడీ మొన్న వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, నట్స్ డిలైట్ అని చెప్పి అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి ఆ కెలాగ్స్లో మిక్స్ చేసి ఉంటాయి. సో అది కూడా పాలల్లో కలిపి ఇచ్చినా కూడా వాళ్ళకి ఏదో ఒక రూపంలో అలాంటి ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యే ఫుడ్ అనేది వెళ్తాయి కాబట్టి విడిగా తినకపోతే కనుక అలాంటి వేస్లో అయితే ట్రై చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఆర్ఎల్స్ లేదా వేరే వీడియోలో మీకు ఇలాగ షేర్ చేసుకుంటాను. బట్ పిల్లల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎక్స్ట్రా కేర్ తీసుకోండి. అస్సలు వాళ్ళకి హెల్త్ కొంచెం తేడాగా అనిపించినా కూడా వెంటనే మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, మీరు నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. ఇంకొక యూస్ఫుల్ అండ్ ఇంపార్టెంట్ థింగ్ ఒకటి చెప్తాను, ఇదైతే అస్సలు స్కిప్ చేయొద్దనమాట, వినండి. Junnuకి సిక్స్ మంత్స్ అప్పుడు వాడికి మోషన్స్ అయ్యి ఫీవర్, హై ఫీవర్ లాగా వచ్చేసింది. ఫీవర్ మీద అసలు వాడు బాగా వీక్ అయిపోయాడు. పాలు తాగకుండా ప్ర పాలు తాగిన వెంటనే మోషన్స్ అయిపోవడం, కంటిన్యూస్ మోషన్స్ వల్ల వాడిని హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చింది. అప్పుడైతే లిటరల్గా దేవుడి సాక్షిగా చెప్తున్నాను, మా దగ్గర అయితే డబ్బులు లేవన్నమాట. మేము ఏదో అనుకుని హైదరాబాద్ వెళ్ళాము జాబ్ చేద్దాం అన్నట్టుగా.
కానీ బట్ సిచ్యువేషన్ ఏది అలా లేక Junnu హెల్త్ బాగోలేదు, మేము ఇంకా జాబుల్లో కూడా జాయిన్ అవ్వలేదు. మా దగ్గర అమౌంట్ కూడా లేకపోతే వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి డబ్బులు తీసుకుని అయితే ఎలాగోలా ఇంకా హాస్పిటల్ నుంచి వాడికి క్యూర్ చేయించి బయటికి తీసుకొచ్చాము. ఆ సిచ్యువేషన్ మాత్రం ఎప్పుడు రాకూడదని అయితే కోరుకుంటాము. ఎప్పుడు నేను, మా ఆయన, అత్తమ్మ ముగ్గురము, ఎందుకంటే మేము చాలా ఫేస్ చేసామన్నమాట. అంటే ఫ్యామిలీ పరంగా కానీ బయట వాళ్ళతో కానీ చాలా ఫేస్ చేసాము. సో అందుకే అలాంటి సిచ్యువేషను మా మా పిల్లలకి రాకూడదు అని చెప్పి పిల్లలకి కొంత అమౌంట్ అనేది కొంచెం దా దాస్తూ ఉంటున్నాము. మీరు కూడా అలాగే చేయండి. పిల్లలకి మాత్రం కొంత అమౌంట్, సమ్ అమౌంట్ అనేది మంత్కి ఇంత అని చెప్పి పక్కన పెట్టుకోండి. అంటే వాళ్ళకి ఏదో అయిపోతుంది, వాళ్ళకి ఏదైనా అవ్వాలి అని కాకుండా గుడ్గా మంచిగా అంటే పాజిటివ్గా ఆలోచించండి. ఇప్పుడు నా బేబీకి తీస్తున్నాను, ఏదైనా ఎమర్జెన్సీకి అయితే యూస్ చేస్తాను, లేదంటే ఏదైనా మంచికి యూస్ చేయొచ్చు అన్నట్టుగా మీకు వచ్చిన శాలరీలో కొంత అమౌంట్ అయితే పక్కన పెట్టుకోండి. పిల్లలకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ అలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మన దగ్గర ఉంటే మనం ఖర్చు పెట్టగలుగుతాము. దానికన్నా ఎక్కువ అయిందనుకోండి ఎవరినైనా అడగగలుగుతాం. అసలు ఏమీ లేకపోతే ఏం చేస్తాం? ఆ పరిస్థితి ఒక్కసారి ఆలోచించుకుంటేనే చాలా బాధగా ఉంది. మా ఫ్రెండ్స్ని కానీ ఎంతమందిని అడిగామో మాకే తెలుసు. అత్తమ్మ కానీ ఆయన కానీ చాలా మందిని అడిగితే ఇంకా అలా బయటకు వచ్చామన్నమాట. అప్పటి నుంచి ఇంకొకటే ఫిక్స్ అయ్యాము, ఎంత ఎంత మనం ఎంత సిచ్యువేషన్ ఫేస్ చేసినా కానీ మన పిల్లలకి అలాంటి సిచ్యువేషన్ తీసుకురాకూడదు అన్నట్టుగానే ఇప్పటికీ కూడా మేము పిల్లలకి కొంత అమౌంట్ అనేది అలాగే దాస్తున్నాము. అప్పట్లో అంత మెచ్యూరిటీ లేకపోవచ్చు మాకు, బట్ ఇప్పుడైతే ఉందన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఇంకెప్పుడు రాకూడదని అయితే కోరుకోండి. మీ పిల్లలకి మాత్రం కొంచెం అమౌంట్ అనేది పక్కన పెట్టండి, ఎందుకంటే అది మీకే యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు అలాంటివి ఏం సిచ్యువేషన్స్ లేకపోతే ఏదైనా గుడ్ థింగ్కి మీరు ఆ అమౌంట్ అనేది యూస్ చేయొచ్చు. సో మనీ ఏమీ కరిగిపోవు కదా, సో అలా దాచుకుని ఉంటే అలా ఉంటాయి కాబట్టి మీరు సేఫ్గా ఒక దగ్గర అయితే దాచుకోండి. పిల్లలకి ఏదో ఒక రూపంలో అయితే ఉపయోగపడతాయి. ఇది ఒక చిన్న సజెషన్ అనమాట. ఎవరైనా అంటే నేను మా పర్సనల్గా మా లైఫ్లో మేము ఫేస్ చేసింది అయితే చెప్పాము. ఇంకెప్పుడు ఎందుకంటే ఇప్పుడు మన అమ్మ వాళ్ళకి ఉన్నట్టు వాళ్ళ లైఫ్ అలా ఉన్నట్టు ప్రజెంట్ మనకి ఇప్పుడు లేదు. ఇప్పుడు మనకు ఉన్నట్టుగా కూడా మన పిల్లలకి ఫ్యూచర్లో ఉండదు. ఇంకా ఇంకా పెరుగుతాయి ఖర్చులు, ఇంకా ఎలాంటి అవి వస్తున్నాయో తెలియట్లేదు. ఇదివరకు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో సంవత్సరంన్నరకు ఒకసారో అలాగ వచ్చేవన్నమాట ఏమన్నా హెల్త్ ఇష్యూస్. మనకేంటంటే కొంచెం టైం పీరియడ్ అనేది తగ్గింది, ఇంకా సిక్స్ మంత్స్కి అలాగా. ఇప్పుడు పిల్లలకైతే అసలు ఇప్పుడు ఉన్న అంటే ప్రజెంట్ జనరేషన్కి అయితే ఎప్పుడు ఏ హెల్త్ ఇష్యూ వస్తుందో తెలియట్లేదు. సో దాన్ని బేస్ చేసుకుని చెప్పాను కానీ ఎవరు తప్పుగా అనుకోవద్దు. అంటే కొంతమంది ఎఫోర్డ్ చేయగలిగి దాచగలుగుతారు, కొంతమంది దాచలేరు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మన ఖర్చులు మనం తగ్గించుకుని ఆ అమౌంట్లోనే కొంచెం అనేది దాచుకుందాం, మన పిల్లలకే యూజ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. హోప్ ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. చాలా ల్యాక్ చేసేసాను, and sorry and thank you కూడా ఇప్పటి వరకు ఓపిక్గా చూసినందుకు. అండ్ పేరెంట్స్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లల విషయంలో, చాలా టేక్ కేర్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను guys. Until then stay tune. Thank you for watching and పిల్లల విషయంలో జాగ్రత్త. బాయ్.